హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో సంక్రాంతికి మనం ప్రిపేర్ చేసుకునే ఎంతో టేస్టీ అయిన చక్కిడాలు ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. ఈ ప్రాసెస్లో కనుక మనం చక్కిడాలు అనేవి ప్రిపేర్ చేసుకుంటే చక్కిడాలు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక పదండి ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా ఒక ఆరు గవ్వలు తడి వరిపిండిని అయితే తీసుకుని అందులో ఒక గ్లాసు పాలను వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు వాము కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వెన్నను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కల్లుప్పుని వాటర్లో యాడ్ చేసుకుని కల్లుప్పు కరిగిన తర్వాత ఆ వాటర్ని ఈ పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. వరిపిండికి అయితే బియ్యాన్ని ఒక గంట ముందు నానబెట్టి ఆడించి తీసుకుంటే పిండి బాగుంటుందండి. ఈ విధంగా వాటర్ అయితే కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని అయితే ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలనేది లేకుండా. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకుని పిండిని అయితే కొద్దిగా తీసుకుని ఈ విధంగా మూడు వేలతో రౌండ్గా చుట్టుకుంటూ ఈ విధంగా రౌండ్ షేప్లో అయితే చేసుకోవాలి. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో అయితే చేసుకోవచ్చు. తిప్పుకునేటప్పుడు స్లోగా తిప్పుకుంటూ మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఈ సైజులో చేసుకుని తీసుకుంటున్నానండి. ఈ విధంగా అన్ని చక్కడాలని అయితే ఒక కాటన్ శారీ మీద చుట్టు తీసుకున్నానండి. కాటన్ శారీ మీద ఎందుకంటే అందులో ఉన్న వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న చక్కడాలని స్లోగా తీసి తెచ్చుకుని ఇందులో అయితే స్లోగా డిప్ చేసుకోవాలి. ఎక్కడ బ్రేక్ అనేది అవ్వకుండా స్లోగా డిప్ చేసుకుని టూ సైడ్స్ కూడా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా స్లోగా టర్న్ చేసుకుంటూ టూ సైడ్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవ్వడానికి కొద్దిగా ఎక్కువ టైమే పడుతుందండి.
చూసారు కదా, కలర్ చేంజ్ అయింది, ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకుందాం. అంతేనండి, చక్కడాలు రెడీ అయిపోయాయి. ప్రాసెస్ చూసారు కదా, చాలా ఈజీ. అలాగే ఈ ప్రాసెస్లో అయితే మీరు కనుక చక్కడాలు ప్రిపేర్ చేసినట్టయితే చక్కడాలు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఒకసారి ఈ సంక్రాంతికి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.